జై భీమ్ అండి. దళిత బహుజన సేన వ్యవస్థాపక అధ్యక్షుడు చింతాడ సూర్యం మాట్లాడేది. ఈరోజు ప్రభుత్వం పోలీసు ఉద్యోగస్తులను ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ రిజర్వేషన్ ద్వారా దామాష ప్రకారము మీరు ఎందరో ఎస్హెచ్ఓల్ని ఏ ఏ ఎస్హెచ్ఓకి ఎక్కడికి పంపించారనేది మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది ప్రభుత్వానికి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎస్సీ కేటగిరీకి చెందినటువంటి ఏ ఎస్ఐని కూడా మ్యాక్సిమం 1% కూడా మీరు ట్రాన్స్ఫర్ చేసి ఎస్హెచ్ఓగా ఏ స్టేషన్ కూడా పంపించలేదు. మాకు ఆ లిస్ట్ తెలియదు కనుక మరి ఎంతమంది ఉత్తరాంధ్రలో ఎస్ఐల్ని ఎస్హెచ్ఓలకు వేశారో మీరు తెలియపరచాలని మేము సుదీర్ఘంగా ప్రశ్నిస్తున్నాం. జై భీమ్.